People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హరిహర వీరమల్లు కోసం ప్రభుత్వ నిధులు, పవన్ కళ్యాణ్ పై హైకోర్టులో పిటిషన్. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ జడ్జి. కరణ్ థాపర్, సిద్ధార్థ వరదరాజన్ పై దేశద్రోహం కేసు ఖండించిన జర్నలిస్టు సంఘాలు. దుబాయ్ విమానాశ్రయంలో ఏఐ ఆధారిత ఇమిగ్రేషన్ కారిడార్ ప్రపంచంలో ఇదే తొలిసారి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై మాజీ ఐఏఎస్ అధికారి ఎస్ విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పవన్ కళ్యాణ్ ఇటీవల నటించి ప్రేక్షకుల ముందుకు వచ్చిన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిధులను వాడుకుని దుర్వినియోగం చేశారని ఆయన తన పిటిషన్లో ఆరోపించారు. ఈ ఆరోపణలపై సీబీఐ విచారణ జరిపించాలని ఎస్ విజయ్ కుమార్ హైకోర్టును కోరారు. అయితే విజయ్ కుమార్ దాఖలు చేసిన ఈ పిటిషన్ను హైకోర్టు విచారణకు స్వీకరించింది. కేసు విచారణ జాబితాలో సీబీఐ, ఏసీబీ న్యాయవాదుల పేర్లను చేర్చాల్సిందిగా రిజిస్ట్రీకి ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఈ కేసు తదుపరి విచారణను హైకోర్టు వారం రోజుల పాటు వాయిదా వేసింది. ప్రతిపక్ష ఇండియా కూటమి తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేశారు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధికారికంగా ప్రకటించారు. రంగారెడ్డి జిల్లాలోని ఆకుల మైలారం సుదర్శన్ రెడ్డి స్వస్థలం. ఆయన వ్యవసాయ కుటుంబంలో పుట్టారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేశారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి నాలుగున్నరేళ్ల పాటు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. పదవీ విరమణ తర్వాత ఆయన గోవా లోకాయుక్త చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. గోవా తొలి లోకాయుక్తగా ఆయనకు గుర్తింపు పొందారు. సుదర్శన్ రెడ్డి రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు. అంతకుముందు రెండు వేల ఐదులో గువాహటి హైకోర్టు జడ్జిగా పనిచేశారు. కాగా అధికార ఎన్డీఏ కూటమి ఇప్పటికే తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ పేరును ఖరారు చేసింది. దాంతో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సిపి రాధాకృష్ణన్తో జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి తలపడనున్నారు.
The wire media సంస్థకు చెందిన సీనియర్ జర్నలిస్టులు సిద్ధార్థ వరదరాజన్, కరణ్ థాపర్పై అస్సాంలో దేశద్రోహం కేసు నమోదైంది. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం పట్ల జర్నలిస్టు సంఘాలు విస్మయం వ్యక్తం చేశాయి. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ నూట యాభై రెండు కింద ఆ జర్నలిస్టులపై దేశద్రోహం కేసు నమోదు చేశారు. Press Club of India, Indian Women Press Corps సంఘాలు ఆ ఎఫ్ఐఆర్ పట్ల విముఖత వ్యక్తం చేశాయి. తమ మీడియా జర్నలిస్టులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం రెండు నెలల్లో రెండోసారి అని the wire సంస్థ పేర్కొన్నది. గౌహతికి చెందిన క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ప్రతీకార చర్యగా జర్నలిస్టులపై కేసు పెట్టినట్లు జర్నలిస్టు సంఘాలు ఆరోపించాయి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తేదీ ఆ సమన్లలో లేదు. ఎటువంటి నేరానికి పాల్పడ్డారో కూడా ఆ ఎఫ్ఐఆర్లో చెప్పలేదు. ఆగస్టు పద్నాలుగవ తేదీన the wire ఆఫీసుకు సమన్లు పంపినట్లు తెలుస్తోంది. అయితే ఆగస్టు పద్దెనిమిదవ తేదీన కూడా ఇదే రకమైన సమన్లు థాపర్ పేరిట వచ్చాయి. ఆగస్టు ఇరవై రెండవ తేదీన గౌహతిలోని పాన్ బజార్ క్రైమ్ బ్రాంచ్ స్టేషన్కు రావాలని పేర్కొన్నారు. ఒకవేళ రాకుంటే అరెస్ట్ చేసే అవకాశాలున్నట్లు ఆ నోటీసులో తెలిపారు. పాకిస్తాన్తో జరిగిన పోరులో భారతీయ వైమానిక దళం యుద్ధ విమానాలు కోల్పోయిన అంశంపై రాసిన కథనం విషయంలో జర్నలిస్టు వరదరాజన్పై కేసు నమోదైనట్లు తెలుస్తోంది. దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కృత్రిమ మేధ ఆధారిత ఇమిగ్రేషన్ కారిడార్ను ప్రారంభించారు. ఏకకాలంలో పది మంది ప్రయాణికులు తమ పత్రాలను చూపవలసిన అవసరం లేకుండా ఆగకుండా విమానం ఎక్కేందుకు వెళ్లవచ్చు. వేగంగా, సజావుగా, సురక్షితంగా ప్రయాణం జరగాలనే లక్ష్యంతో సరిహద్దులు లేని ప్రయాణం అనే వ్యూహంతో ఈ విధానాన్ని ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే మొదటి ఏఐ కారిడార్. అత్యాధునిక బయోమెట్రిక్ ఏఐ టెక్నాలజీతో ఈ ఏఐ కారిడార్ పనిచేస్తుంది. అప్పటికప్పుడు ఆటోమేటిక్గా ఐడెంటిటీ వెరిఫికేషన్ చేస్తుంది. ప్రయాణికుడు ఇమిగ్రేషన్ చెక్ పాయింట్ వద్దకు చేరుకోవడానికి ముందే అతని సమాచారాన్ని జతచేసి చూస్తుంది, తనిఖీ చేస్తుంది. దీనివలన ప్రయాణికులు తనిఖీల కోసం ఆగవలసిన అవసరం ఉండదు. ఈ విధానం ఎంత వేగంగా పనిచేసినప్పటికీ భద్రత విషయంలో ఎటువంటి రాజీ ఉండదు. అనుమానాస్పద పాస్పోర్ట్లను తనిఖీల కోసం ఆటోమేటిక్గానే ఫోర్జరీ ఎక్స్పర్ట్లకు పంపేస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.